ఎమ్మెల్యే సార్, నేను వచ్చి ఐదు నెలలు అవుతుంది సార్. ఒక రూపాయి పంపించుకోలేదు సార్ ఇంటికి సార్. ఐదు నెలలు అవుతుంది సార్. నేను మార్చి నెలలో వచ్చాను సార్. ఒక రూపాయి పంపించుకోలేదు సార్ నేను సార్. నన్ను ఎబ్రీ కానీ మస్కట్ కానీ ఎబ్రికి పంపించారు సారు. సారు, నేను చాలా కష్టాలు పడుతున్నాను సార్, చాలా హింస పడుతున్నాను సార్. చెల్లెట్టుకుని తిప్పేస్తున్నారు, చేతులతో తిప్పేస్తున్నాడు సార్. ముసలమ్మ ముసలోడు సారు. ఏజెంట్ పేరు ఏజెంట్ తణుకు సార్, తాడిపాక సారు. సారు, నన్ను ఎలాగోలా చేసేయండి సార్, కాకపోతే చచ్చిపోతుంది సార్ నేను సారు. లేబర్ ఆఫీస్కి తీశాడు సారు. దాని పేరు సీత సార్. ఏజెంట్ పేరు తణుకండి, ఏజెంట్ పేరు విజయ్ కుమార్ సారు. నన్ను ఎలాగోలా కాపాడండి సారు. నాకు చూస్తే భర్త లేడు సారు. నన్ను ఎలాగోలా చేసేయండి సారు. నన్ను ఇంటికి పంపించండి సార్. నా బిడ్డ దగ్గరికి నన్ను చేర్చండి సార్. చాలా హింస పెడుతున్నారు సార్ నన్ను, చాలా బాధలు పెడుతున్నారు, చాలా కష్టాలు పెడుతున్నారు సార్. నాకు చూస్తే భర్త లేడు సార్. పూర్ణాచలం పోటు సార్. సార్, నేను సావాలో పరిస్థితులు ఉంటుంది సార్. ఏమైంది సార్? సార్, ఏజెంట్ అది చాలా మోసం చేస్తున్నాడు సార్. ఏజెంట్ నన్ను చాలా మోసం చేస్తున్నాడు. ఫోన్ చేసి ఫోన్ ఎత్తట్లేదు సార్. ఇలా కొడుతున్నారు, జీతాలు ఇవ్వట్లేదు సారు. ఐదు నెలలు ఉంచారు, ఒక రూపాయి పంపించగలను సారు.